దీనికి అనుమతులు లేవు, Polavaram ఎట్టగడతారు, అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు అడ్డం పడుతున్నారు. ఇక్కడ వీళ్ళేమో సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారికి, 2009, 2013లో స్పిల్వే పనులు, ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ పనులు, పవర్ ప్రాజెక్ట్ పనులు కలిపి టెండర్ పిలిచారు. Rajashekar Reddy గారు బతికుండగా ఆయన క్యాంప్ ఆఫీస్లో స్పిల్వే కాంట్రాక్టర్ని, ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ కాంట్రాక్టర్ని క్యాంప్ ఆఫీస్కి పిలిపించి ప్రీ క్లోజర్, నేను అసెంబ్లీలో కూడా చెప్పాను, జగన్మోహన్ రెడ్డి ఎదురుగా చెప్పాను, ప్రీ క్లోజర్ అని ఫోర్స్ఫుల్ క్లోజరు సంతకాలు పెట్టించి టెండర్లు క్యాన్సిల్ చేశారు, క్లోజ్ చేశారు. హెలికాప్టర్ కనపట్ల 8 గంటలు 9 గంటలు టీవీల్లో చూశారు మీరు అంతా కూడా, ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్ కనపట్టలేదని. కానీ KVP రామచంద్రరావు గారు, జగన్మోహన్ రెడ్డి గారు కలిసి 11 గంటలకి టెండర్ అప్లోడ్ చేశారు. ఏమని? Polavaram ప్రాజెక్టులో 960 మెగావాట్లు పవర్ ప్రాజెక్ట్ కలిపి, స్పిల్వే కలిపి, earth cum rock fill dam కలిపి ఒకే టెండర్ పిలిచారు. అంతకుముందు లేదు అది. స్పిల్వే విడిగా ఉంది, ఎర్త్ కమ్ రాక్ ఫిల్ డ్యామ్ విడిగా ఉంది, power project AP Genco excavation వీళ్ళు చేస్తారు, పవర్ జెన్కో వాళ్ళు, అది లేకపోతే గవర్నమెంట్ పవర్ హౌస్ కడుతుంది విడిగా. కానీ ఏం చేశారు ఆ రోజు? హెలికాప్టర్ కనపడని రోజు ఏంటో తెలుసు కదా మీకు, సెప్టెంబర్ 11 గంటలకి టెండర్ అప్లోడ్ అయింది. ఏమని? 960 megawatt spillway, earth cum rockfill dam కలిపి టెండర్ పిలిచారు. ఢిల్లీకి జగన్మోహన్ రెడ్డికి బేరసారాలు కుదరలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం అయింది, ఓదార్పు యాత్రలో ఆ సెక్షన్ అది ఆ పక్క నడిచింది. రెండో పక్క ఈ టెండర్లో మళ్ళీ క్యాన్సిల్ చేసి పవర్ హౌస్ తీసేసి only spillway, only earth cum rock fill dam, power house excavation, ఏది ఎక్స్కవేషన్ పనుల వరకే పెట్టి టెండర్ పిలిచి మళ్ళీ టెండర్ ఫైనల్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి 4 సంవత్సరాలు పట్టింది. 2009 నుంచి 2013 వరకు 4 సంవత్సరాలు Polavaram ప్రాజెక్టు పనులు ఆగిపోయాయి. స్పిల్వేలో కానీ, ఎర్త్ కమ్ రాక్ ఫిల్ డ్యాంలో కానీ, పవర్ హౌస్ ఎక్స్కవేషన్లో పనులు ఆగిపోయినాయి. ఆగిపోయిన తర్వాత 2013లో ట్రాన్స్ట్రాయ్కి 5 ఏళ్ళకి ఇచ్చారు. 2018 జూన్ జూలై దాకా ఇచ్చారు.
అది సంగతి. వీళ్ళు Polavaram ప్రాజెక్టు గురించి ఢిల్లీలో రాజ్యసభలో ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు. పట్టిసీమకు అడ్డం పడ్డారు. పట్టిసీమతో పుట్టుకథలు లేకుండా పోయినాయి. Polavaram ఆన్ని అడ్డుకుంటా ఉన్నారు. Polavaram తో ఉనికి కోల్పోతున్నారు. కాబట్టి దీన్ని ఆపాలి, దీన్ని జరగనివ్వకూడదు. నిర్వాసితుల దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు రెచ్చగొట్టాడు. వాళ్ళు ఏమన్నారు, అయ్యా మీ నాయన ఉన్నప్పుడు 1,10,000 1,40,000 మధ్య దళారులకు ఇస్తే వాళ్ళు తిని మాకు సగం కూడా ఇవ్వలేదు. ఇవాళ జిల్లా కలెక్టర్లు డైరెక్ట్గా మా అకౌంటుల్లో 10,50,000 వేస్తున్నారు. 10 లక్షలు వేస్తున్నారు డైరెక్ట్గా, దళారులు లేకుండా మా అకౌంటుల్లో డబ్బులు పడతా ఉన్నాయి. నువ్వు వచ్చి ఇక్కడ ఓదార్పు యాత్ర లేదు, చాలు చాలే పొమ్మన్నారు. ఆ విధంగా స్పిల్వేలో, ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యాంలో కనీసం అక్కడ కొండరాయి కొట్టడం కానీ, మట్టి తీయటం కానీ, ఆ డ్యామ్ సైట్లో 6-7 గ్రామాలు ఖాళీ చేయటం కానీ 10 ఏళ్లలో వాళ్ళ చేతకాల చేయలేకపోయారు. Rajashekar Reddy గారు Polavaram కడతానంటే శాసనసభలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మీరు కట్టండి, మీ హయాంలో పూర్తి అయితే నేను సన్మానం చేస్తాను అన్నాడు. నేను చెప్పాను డైరెక్ట్గా, మీరు కట్టండి, మీ హయా మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు 5 ఏళ్ళు 10 ఏళ్ళు, మీరు కట్టండి, మీరు కడితే మేము సన్మానం చేస్తాను. మీ చేతకాల మీరు చేయలేకపోయారు. ఇవాళ మేము చేస్తుంటే మీకు ఎందుకు దుగ్ధ?